నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎక్కడైనా జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని సేవలందించే సిబ్బందిని పెంచుతారు. పిఠాపురంలో జనాభా పెరుగుతారు, సిబ్బంది తరుగుతారు. ఆదిలో ఏ సిబ్బంది అయితే ఉందో అదే సిబ్బందితో ఎంత ఇబ్బంది అయినా పని మాత్రం చేయాలని ఆదేశాలిస్తారు. పారిశుద్ధ్యం బాగుండడం లేదు అని ప్రజాప్రతినిధులు తరచూ అధికారులకు ఫిర్యాదు చేస్తారు.
పిఠాపురం పాడా కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల వేదిక, ఆ వేదిక ద్వారా పిఠాపురం మున్సిపాలిటీ పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న సిబ్బందిని పెంచమని ఫిర్యాదు చేశాం. గతంలో కూడా పిఠాపురం మున్సిపాలిటీ అధికారులకి అనేక సందర్భంలో తెలియపరిచినా కూడా ఇంతవరకు సిబ్బందిని పెంచకుండా అరకొర సిబ్బందితోనే పనిచేస్తూ ఉన్నారు. దానివల్ల పట్టణంలో పారిశుద్ధ్యం కుంటుబారుతూ ఉంది. అందుకని 30 పోస్టులు 3 సంవత్సరాల కాలంలో నియామకాలు చేయమని చెప్పినా కూడా ఇంతవరకు భర్తీ చేయకపోవడం చాలా దౌర్భాగ్యం. దానికి సిపిఐ పార్టీగా అనేక సందర్భాల్లో ఫిర్యాదు చేసినా కూడా ఇంతవరకు పట్టించుకోలేదంటే అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారని మేము భావిస్తూ ఉన్నాం. అందుకే ఈ విషయాన్ని పిఠాపురం పాడా కార్యాలయంలో పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు సానుకూలంగా స్పందించారు. మేడం గారు దీని మీద దృష్టి పెట్టి సిబ్బందిని పెంచి పిఠాపురం పట్టణంలో పారిశుద్ధ్యం కుంటుబారకుండా పూర్తి స్థాయిలో పారిశుద్ధ్యం జరిగేలాగా చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్కి పనిముట్లు కొరత ఉన్నది. దాని గురించి కూడా చాలా అనేక సందర్భాల్లో తెలియజేసినా కూడా ఇంతవరకు పనిముట్లు ఇవ్వకుండా ఉన్న పనిముట్లతోనే పనిచేస్తున్న ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఒక నియోజకవర్గంలో వర్కర్లు పనిముట్లు లేకుండా పనిచేస్తున్నారంటే ఇది ఎమ్మెల్యే గారికి సిగ్గుచేటో లేదా చేయించే అధికారులకు సిగ్గుచేటో తేల్చుకోవాల్సిన అవసరం వారికే ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం మున్సిపాలిటీ మీద దృష్టి పెట్టి జరుగుతున్న అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్ని పూర్వాపరాలు పరిశీలించి వాటి మీద చర్యలు చేపట్టాలి. వర్కర్ని సిబ్బందిని పెంచడానికి ఆదేశాలు జారీ చేయాలని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్.